Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ప్రభుత్వం రైతులకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. చివరి వరకు చూసి మీరు కూడా క్లియర్గా తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Andhra Pradesh ప్రభుత్వం రైతులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. మునగ సాగును ప్రోత్సహించడానికి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ పంటను రైతుల ఆదాయ వనరులుగా మార్చడానికి ప్రణాళిక సిద్ధం చేసింది. ఈ పథకాన్ని డ్వాక్రా సంఘాల్లోని మహిళా రైతుల ద్వారా అమలు చేయనున్నారు. ఈ పథకాన్ని మొదటగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో తొలి దశలో పన్నెండు జిల్లాలలో పైలట్ ప్రాజెక్టుగా ఈ సాగును చేపడతారు. తర్వాత మిగిలిన జిల్లాలకు విస్తరిస్తారు. ఇప్పటికే రెండు వేల నూట డెబ్బై ఏడు మంది రైతులు ఒక వెయ్యి ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాల్లో మునగ సాగును చేయడానికి ముందుకు వచ్చారు. ఉపాధి హామీ పథకం కింద రెండేళ్ల పాటు ఒకటి పాయింట్ నలభై తొమ్మిది లక్షల వరకు, అంటే లక్షన్నర వరకు ఆర్థిక సాయం అందిస్తారు. ఇరవై ఐదు సెంట్ల నుంచి గరిష్టంగా ఒక హెక్టారుకు వరకు సాగు చేసే రైతులకు ప్రోత్సాహం లభిస్తుంది. తమిళనాడులోని పెరియకులం ఉద్యాన విశ్వవిద్యాలయం సిఫార్సు చేసిన పీకేఎం రకం మునగ విత్తనం నాణ్యతను సెర్ఫ్ అధికారులు పరిశీలించి రాష్ట్రంలోని రైతులకు సూచిస్తున్నారు. ఈ విత్తనం ద్వారా సాగు చేసిన పంట నాణ్యతను గుర్తించిన అధికారులు ఎకరాకు నాలుగు వేల విత్తనాలు నాటాలని, రైతులే కొనుగోలు చేయాలని తెలిపారు. అందుకే ఈ విత్తనాన్ని మన రాష్ట్రంలోని రైతులకు కూడా పరిచయం చేయాలని నిర్ణయించుకున్నారు. మన రాష్ట్రంలోని రైతులు కూడా ఈ విత్తనాన్ని వాడి మంచి దిగుబడి పొందాలని సూచిస్తున్నారు. ఈ పెరియకులం విత్తనం ధర కిలో మూడు వేల ఐదు వందలు కాగా కిలోకి సుమారు నాలుగు వేల విత్తనాలు వస్తాయంటున్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా మునగ సాగును ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఈ పథకం కింద గుంతలు తీయడం, విత్తనాలు నాటడం, నీళ్లు పెట్టడం, మొక్కల పర్యవేక్షణ వంటి పనులకు డబ్బులు చెల్లిస్తారు. ఇరవై ఐదు సెంట్ల నుంచి ఎకరం వరకు మునగ మొక్కలు పెంచవచ్చు. నాలుగు నెలల్లోనే కోతకు వచ్చే మునగాకు పంట ద్వారా ఎకరానికి ఏడాదికి నాలుగు పాయింట్ యాభై లక్షల వరకు ఆదాయం వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఒకసారి నాటితే ఐదేళ్ల పాటు దిగుబడి వస్తుంది. రైతులు తమకున్న భూమిని బట్టి ఇరవై ఐదు సెంట్ల, యాభై సెంట్లు, డెబ్బై ఐదు సెంట్లు లేదా ఎకరం విస్తీర్ణంలో మునగ మొక్కలను పెంచుకోవచ్చు. డ్వాక్రా మహిళలు మునగ సాగును కుటుంబ యూనిట్గా చేపడుతున్నారు. దీనికోసం సెర్ప్ సంస్థ ప్రాసెసింగ్ ప్లాంట్ల ఏర్పాటుకు రుణాలు మంజూరు చేయనుంది. యూనిట్ వ్యయాన్ని బట్టి పది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ మొత్తంలో రుణాలు అందిస్తారు. ఇప్పటికే కొంతమంది రైతులకు పెరియకులం తీసుకెళ్లి సాగు తీరును వివరించారు. ఇప్పటికే కొంతమంది రైతులకు పెరియకులం అనే ప్రాంతానికి తీసుకెళ్లి అక్కడ మునగ సాగు ఎలా చేస్తున్నారో వివరించారు కూడా. పంట చేతికొచ్చిన రైతులు తమ ఉత్పత్తులను అమ్ముకోవడానికి ఇబ్బంది పడకుండా అధికారులు చొరవ తీసుకుంటున్నారు. ఎక్కువ మొత్తంలో మునగను కొనుగోలు చేసేలా కొన్ని ప్రైవేట్ సంస్థల్లో ఒప్పందాలు కూడా కుదుర్చుకోనున్నారు.
ఇప్పటికే కొన్ని సంస్థలు కొనుగోలుకు ముందుకు వచ్చాయి కూడా. ఈ పథకాన్ని పైలట్ ప్రాజెక్టుగా శ్రీకాకుళం, అనకాపల్లి, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, అనంతపురం, నంద్యాల, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అమలు చేస్తున్నారు. raithulu ఎంత విస్తీర్ణంలో మునగ నాటితే ఎంత ఆర్థిక భరోసా లభిస్తుందో కూడా స్పష్టంగా తెలిపారు. ఇరవై ఐదు సెంట్ల విస్తీర్ణంలో నాటితే ముప్పై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు, యాభై సెంట్లలో నాటితే డెబ్బై ఐదు వేల నూట నలభై ఎనిమిది రూపాయలు, డెబ్బై ఐదు సెంట్లలో నాటితే ఒక లక్ష ఇరవై ఐదు వేలు, ఎకరా విస్తీర్ణంలో నాటితే ఒక లక్ష నలభై తొమ్మిది వేలు ఉపాధి పథకం కింద రెండేళ్లలో ఆర్థిక సాయం అందుతుంది. ఈ ఆర్థిక సాయం రైతులకు రెండేళ్ల పాటు అందుతుంది. మరోవైపు మునగ సాగు చేసే రైతులకు తోటల పెంపకం, వాటిని కాపాడుకోవడానికి డ్వాక్రా ద్వారా కూడా ఆర్థిక సాయం అందిస్తోంది. రెండేళ్ల పాటు తోట నిర్వహణకు ఎకరాకు ఒక లక్ష ఎనిమిది వందల ఇరవై ఎనిమిది రూపాయల వరకు ఉచితంగా అందిస్తోంది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే raithulu తమ భూమి పాస్బుక్, వన్ బి ఉపాధి హామీ జాబ్ కార్డ్ జిరాక్స్ కాపీలను మండల ఉపాధి హామీ కార్యాలయం, ఎంపీడీఓ లేదా గ్రామంలోని ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్కు అందజేయాలి. అధికారులు ఈ దరఖాస్తులను పరిశీలించి అర్హులైన రైతులకు సహాయం అందిస్తారు. ఈ ప్రక్రియను అధికారులు పూర్తి చేస్తారని తెలిపారు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకొని యూజ్ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.